స్టాప్ ఇక్కడ పెట్టుకొని ఈ ఆంధ్రప్రదేశ్లో బస్సులు అక్కడ ఆపేస్తున్నారు. సో వాడు చూడండి ఎలా వస్తాడో, ఇక్కడ మాత్రం ఆపడు. ఫ్రీ బస్ స్కీమ్లో ఇలాగే ఉంటాయి. వాడైతే ఆపడు, వెళ్ళిపోతాడు. చూడండి మ్యాక్సిమం ఇక్కడ స్టాప్స్ అయితే ఇలాగే పెట్టాడు. ఈ జనాలు ఎర్రిపప్పలు నిజం చెప్పాలంటే. వెళ్ళేటప్పుడు బస్సుల కోసం వెయిట్ చేస్తే టైం బొక్క అవుతుంది తప్పించి ఎటువంటి ప్రయోజనం లేదు. అందుకే ఇంకా ఆటో వచ్చింది. సో ఈ ఆటో మనకి కంఫర్ట్గా అయితే తీసుకెళ్ళిపోతున్నది తలజర్ల వరకు.
సో నేను మా ఫ్రెండ్ జంగారెడ్డిగూడెం రీచ్ అయ్యాక కరెక్ట్గా కుంకుళ్ళమ్మ అమ్మవారి గుడి దగ్గర భోజనాలు అయితే పెడుతున్నారు. ఇది సెంటర్. సో తర్వాత ఈవినింగ్ అయిపోయింది మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి. ఈ రోడ్డు అయితే వరస్ట్, జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్ లోపలికి వెళ్ళే రోడ్డు. హైవే వారంటే ఉంటుంది కానీ వరస్ట్ రోడ్డు. సో ఏ బస్సులు ఇప్పటికీ అటు నుంచే వెళ్తున్నాయి కానీ ఎవరో పట్టించుకునే నాదుడే లేడనే చెప్పొచ్చు. అండ్ అలా టైం అయితే ఎక్కువైపోయింది, సిక్స్ అయింది. ఇక్కడ నుంచి ఇప్పుడు కాంతార మూవీకి వెళ్ళాలి. ఇక్కడే సిక్స్ థర్టీ దగ్గరగా ఉంది, అంటే సిక్స్ ఫిఫ్టీన్ అయింది. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. సో ఎలాగైనా టైం అయితే అసాధ్యం మాకు. సో దాదాపుగా మేము ఈ హైవేలో చాలా రిస్కీ రోడ్డు ఇది. ఎందుకంటే రిస్కీ, ఆపోజిట్లో వెహికల్స్ వచ్చేస్తూ ఉంటాయి, మనకి సైడ్ వేయడానికి అయితే ఉండదు. ఇది ఒకటి గూడెం, ఇది జంగారెడ్డిగూడెం దాటిన వెంటనే ఉంటుంది ఈ రోడ్డు. ఇది బయ్యానిగూడెం సీతారాంపురము సంథింగ్ ఈ ఊరు. సో దీని తర్వాత వస్తుంది. అండ్ మనకి ఆపోజిట్ లైటింగ్స్ అండ్ ఇటు పక్క నుంచి వెహికల్స్ సడన్గా మీదకి వచ్చేస్తాయి తప్పించి ఎక్కువ యాక్సిడెంట్ అయ్యే రోడ్డు అనే చెప్పొచ్చు ఈ రోడ్డు అయితే.
అని చెప్పా. సరే ఏ బర్త్డే అవును, ఇదైనా రోడ్ డేంజర్ రోడ్ ఇది, ఈ హైవే.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మేము దాదాపు కొయ్యలగూడెం అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఆల్మోస్ట్ నల్లజర్ల వెళ్ళాలంటే. సో మూవీ టైము ఆల్మోస్ట్ అయిపోయింది, అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్ ఆ టైం అయితే అయింది. అండ్ ఈ రోడ్డు కూడా చాలా డేంజర్, అక్కడక్కడ మనకి భారీ మలుపులు అండ్ సడన్ సర్ప్రైజ్గా గోతులు ఉంటాయి.
భారీ గయ్యా
చూసినట్టు
చూడలేదు, మరీ భారీ గయ్యది.
ట్రావెలింగ్లో సడన్ సర్ప్రైజ్ ఏంటంటే కరెక్ట్గా పోతవరం వచ్చేసరికి ప్రోగ్రామ్ ఒకటి అయితే స్టార్ట్ అయింది.
డబ్బింగ్ సినిమాలకు పావు గంట లేట్ ఆడదుగా టైటిల్స్ అవి. అదే అన్న, పైగా అదే అన్న ఇంపార్టెంట్ సినిమా కూడా కాదుగా. ఏంటి ఊరేగింపా?
మాట నిలుపుకొంటివమ్మ. మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది. భూమిక డాన్స్ వేస్తే ప్యాంటు లూజుగుంటది.
గోతులు ఈ పోతం రోడ్డు చివరే దరిద్రంగా ఉండదు.
ఇక్కడ నుంచి మళ్ళీ బాగానే ఉంటుంది,
ఈ మొక్క మాత్రమే ఎప్పుడు ఇలా గోతులతో ఉండదు.
బాగానే ఉంటుంది. పోతాడు మాట కట్ చేసి పోతాడు.
లేట్ అయిపోయింది వచ్చేసరికి.
కార్యాధికారి, ఇప్పటి వరకు జరిగిన పనికి లెక్క తీసుకోండి. ఇంకా ఎంత కావాలో చెప్తే మహారాజు దగ్గర అనుమతి.
రెండు మనసులను ఒకటి చేసే కమనీయ.
సో బై లక్ అనుకుంటా ఎగ్జాక్ట్గా మూవీ అయ్యాక మనీ అయితే కార్ వేసుకుని వచ్చాడు. జాగి వర్షం ఒకటి స్టార్ట్ అయింది. ఈ వర్షంలో ఇగో చినుకులు కనిపిస్తూనే ఉంటున్నాయి, మేఘాలు ఉరుముతున్నాయి. ఇంకా ఇంటికి వెళ్ళాక ఏదో కొంత తినాలి. తినేసి మూవీ అయితే బాగుంది, ఎటు తీసి పడేయకుండా మూవీ ఎక్సలెంట్ ఉంది. రిషబ్ శెట్టి యాక్టింగ్ మాత్రం, పర్ఫార్మెన్స్ మాత్రం ఇచ్చి పడేసాడనే చెప్పొచ్చు. కంటెంట్ ఉంది మూవీలో, సేమ్ ఫస్ట్ చాప్టర్ ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్గా అదే. కానీ స్టోరీ రివీల్ చేస్తే బాగోదు. ఎవరన్నా చూడాలనుకున్న వాళ్ళైతే చూడొచ్చు, బాగానే ఉంటుంది మూవీ. ఇది బయట అయితే వర్షం ఫుల్గా పడుతుంది, కానీ బై లక్ అనుకుంటలే నాకు, ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఇదేంటి వర్షం పడే టైంకి మా వాళ్ళు అయితే బండ్ల మీద వెళ్ళిపోయారు. ఇంకా మా అన్న ఇంకా కార్ వేసుకొచ్చాడు కాబట్టి నాకు ఛాన్స్ కుదిరింది. లేకపోతే ఈ వర్షంలో తడుచుకుంటూ వెళ్తే అయిపోయినట్టే. ఫుల్ వర్షం, మనం అయితే తప్పించుకున్నామనే చెప్పొచ్చు ఈ వర్షం దెబ్బకి. ఆవిడేదో ఫ్రైడ్ రైస్ అంటే అలా జాయిగా బయటకు అయితే రెస్టారెంట్కి వెళ్ళాడు. ఇంకా రాలా, పార్సిల్ అయితే చేపిస్తున్నాడేమో. ప్రజెంట్ ఇది నల్లజర్ల. ఈ రోజంతా అడ్వెంచర్ ట్విస్ట్లు అన్నీ వామో, మరీ దారుణంగా బైక్ మీద అక్కడి నుంచి రావటం, మూవీకి అందుకోవడం, half an hour fifteen minutes movie అయితే మిస్ అయ్యాననే చెప్పొచ్చు.
సో ఇది కరెక్ట్గా లక్ష్మీనగరం. సో ఈ పాయింట్కి వచ్చేసరికి మాకు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ని మీట్ అయ్యి సరదాగా ఇంకైతే బయలుదేరాం. అండ్ చాలా టైం అయితే అయిపోయింది. కానీ ఇక్కడ ట్రావెలింగ్ బస్సులు అయితే ఎక్కువ ఉంటాయి. అండ్ అంతేకాదు రెస్ట్ ఏరియా ఇదంతా లక్ష్మీనగరానికి. అండ్ లోపల ఒక పెట్రోల్ బంక్ కూడా కట్టారు కొత్తగా. సో ఇది నాకు బాగుంది అనిపించింది, మంచి నీట్గా. సో ఇంకా లైట్గా వర్షం కూడా లేదు. ఇంక ఇంటికైతే దగ్గరికి రీచ్ అయిపోయాం అంతే ఇక్కడితో.